Universe gratitude, gratitude, thank you universe, thank you angels. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలి అంటే స్క్రీన్ పైన ఉండే నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఎంతవరకు మీకు రెజనేట్ అవుతాయో పాయింట్స్ని అంతవరకే తీసుకోండి, కానీ అంతకు మించి అయితే తీసుకోవద్దు. అందరికీ రెజనేట్ అవ్వవు కొన్ని పాయింట్స్, వాటిని రాంగ్గా తీసుకొని కామెంట్స్ రాంగ్గా పెట్టొద్దు. పాజిటివ్ పాయింట్స్ని తీసుకోండి, నెగిటివ్ పాయింట్స్ని విడిచిపెట్టండి. నెక్స్ట్ ఏంటంటే మీది మీ పర్సన్ది మధ్యలో ఉండే రిలేషన్ బాండ్ని బట్టి మీరు పాయింట్స్ని అయితే రెజినేట్ తీసుకోండి. కొంతమందివి చూసే వ్యూయర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళవి కొంతమంది నెగిటివ్ పాయింట్స్ కూడా ఇందులో వస్తుంటాయి, కొంతమంది పాజిటివ్ పాయింట్స్ కూడా వస్తుంటాయి.
జై శ్రీరామ్.
కానీ మీ పర్సన్తో ఉండే రిలేషన్ని బట్టి మాత్రమే మీరు, కానీ యాక్యురేట్గా మీకు రీడింగ్ కావాలి అంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అయితే మీకు యాక్యురేట్ రీడింగ్ అయితే వస్తుంది. మీరు పర్సనల్గా తీసుకోవాలి అంటే రీడింగ్స్ మాత్రం అందరికీ సంబంధించింది, ఇది చూసే ప్రతి వ్యూయర్కి కూడా సంబంధిస్తుంది. నెక్స్ట్ ఏంటంటే చాలామందికి సంబంధించింది కాబట్టి ఎన్నెన్నో పాయింట్స్ వస్తాయి, వాటిని ఎంతవరకు రెజినేట్ అయితే అంతవరకు మాత్రమే తీసుకోండి. నేను ఇప్పుడు చెప్పే టాపిక్ ఏంటంటే ప్రజెంట్ మీ పర్సన్ యొక్క ఇప్పుడు ప్రజెంట్ అయితే మీ పర్సన్ ఆలోచనలు ఎక్కువగా దేని మీద ఉంది? కెరియర్ ఫోకస్సా ఏంటి, లేదు అంటే మీ మీద ఎలా ఉంది, అసలు ఎక్కడ ఉంది మీ పర్సన్ ఆలోచనలు, వాళ్ళ మనసు ఎక్కడ ఉంది, వాళ్ళ ఆలోచనలు మనసు ఎక్కడ ఉంది? Universe gratitude, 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 accurate reading ఇవ్వండి యూనివర్స్. గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్. చూసే వ్యూయర్స్ యొక్క పర్సన్ యొక్క ఆలోచనలు ఎక్కడున్నాయి? కెరియర్ మీద, లేదు అంటే జాబ్ పైన, లేదు అంటే జాబ్తో పాటు వీళ్ళందరి అందరి మీద ఉందా, ఎలా ఉంది అసలు పరిస్థితి ఏంటి చెప్పండి. యాక్యురేట్ రీడింగ్ అయితే ఇవ్వండి universe. Gratitude, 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 accurate reading ఇవ్వండి. అసలు ఏం జరుగుతుంది వాళ్ళ లైఫ్లో, ప్రజెంట్ ఏం జరుగుతుంది? 1, Ace of Swords, the Hierophant, Eight of Swords, Four of Cups. Accurate reading ఇవ్వండి universe. Gratitude, gratitude. Next Knight of Cups. Next Two of Cups. Five of Wands. Two of Pentacles. Justice. Next Ten of Pentacles. ఈ నెక్స్ట్ ఏంటంటే ఇందులో కొంతమంది మ్యారీడ్ పీపుల్స్ ఉన్నారు, కొంతమంది అన్మ్యారీడ్ పీపుల్స్ ఉన్నారు, సింగిల్ ఉమెన్స్ కూడా ఉన్నారండి, సింగిల్ ఇండిపెండెంట్ పర్సన్స్ కూడా ఉన్నారు. ఏంటంటే ఏదేమైనప్పటికీ రిలేషన్షిప్లో ఉన్న మ్యారీడ్ పీపుల్ అయినా మీ మనసులో ఉండే ఎవరైతే ఉన్నారో వాళ్ళని 3 to 5 times అయితే మీ మనసులో తలంచుకోండి. మీ ఇప్పుడు ఏంటంటే చెప్తున్నాను, మీ పర్సన్ విషయంలో మనసులో ఉండే ఆలోచనలు అంటే దేని మీద వాళ్ళ ఆలోచనలు ఎక్కువగా ఉన్నాయి అని. వాళ్ళకి ఎక్కువగా ఐడియాస్, న్యూ ఐడియాస్తో ఉన్నారండి. మేబీ కొత్తగా వాళ్ళకి పేషెన్స్ ఎక్కువగా ఉంది, ఎందుకంటే కొత్త కొత్త ఆలోచనలు రావాలి అంటే పేషెన్స్గా ఉండాలి. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళు టెంపుల్స్ కానీ పూజలు కానీ ఇలాంటి వాటికి కూడా కొంతమంది ఎక్కువ ప్రయారిటీ ప్రజెంట్ అయితే ఇస్తున్నారు. మేబీ అది లేడీస్ అవ్వచ్చు ప్రజెంట్ సిచ్యువేషన్లో. నెక్స్ట్ ఏంటంటే ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్. వీళ్ళు ఏంటంటే మీ పర్సన్ ఏమైనా ఆలోచిస్తున్నారంటే వీళ్ళు ఈ కొత్త ఆలోచనలతో ఎక్కువగా పూజలు చేయడం, దైవారాధన చేసుకోవడం లేడీస్ ఎక్కువగా చేస్తున్నారు. జెంట్స్ ఏంటంటే మేబీ జెంట్స్ అయితే వాళ్ళ ఆలోచనలన్నీ ఎక్కువగా కెరియర్ ఫోకస్ మీద పెట్టారు. కెరియర్ ఎందుకంటే కెరియర్ ఫోకస్గా పెడితేనే మీ పర్సన్తో మీరు ఉండే లైఫ్ అనేది బ్యాలెన్సింగ్ అవుతుంది. ఫ్యామిలీ, మంచి ఫ్యామిలీని ఏర్పాటు చేసుకోవచ్చును. కొంతమంది హిడెన్ ఎమోషన్స్ కూడా పెట్టుకున్నారు. కొంతమంది ఏంటంటే మిస్సింగ్ ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి ఇందులో.
జై శ్రీరామ్.
ఎవరైతే ఈ సపరేషన్ సిచ్యువేషన్లో ఉన్నారో వాళ్ళకి మిస్సింగ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. వాటితో పాటు మిమ్మల్ని హైడ్గా కొంతమంది మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు, న్యాయం చెయ్యాలి అనుకుంటున్నారు. సరే, ఇప్పుడు రీడింగ్ కంప్లీట్గా చూద్దాం. చూడండి, న్యూ కొత్త ఆలోచనలతో మీ దగ్గరికి అయితే కొత్త కొత్త ఐడియాస్తో వాళ్ళు ఎక్కడున్నారంటే పేషెన్స్గా ఉంటూ ఎక్కడైతే స్టక్ అయిపోయి ఉన్నారో అక్కడ కష్టమైనా సరే ఉంటూ వాటి నుంచి కష్టపడుతూ అక్కడ కష్టపడుతూ మీతో రియూనియన్ అయితే కావాలనుకుంటున్నారు. మీకు చాలా మిస్ అవుతున్నారు. ఒకరికొకరు అయితే చాలా మిస్ అవుతున్న ఎనర్జీస్ కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. రియూనియన్ చెయ్యాలి, మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటున్నారు. నెక్స్ట్ ఏంటంటే ఫాస్ట్ ట్రావెలింగ్గా మీతో రావాలి మీ దగ్గరికి, అంటే మీతో చాలా ట్రావెలింగ్ చెయ్యాలి, లైఫ్లో చాలా ట్రావెలింగ్ చెయ్యాలి. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అయినా సరే మీరు ఒకరినొకరు విడిచిపెట్టి ఉండరు. మీది పాస్ట్ లైఫ్ కనెక్షన్ కూడా ఉంది. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అంటే సెపరేషన్ సిచ్యువేషన్స్ ఏర్పడతాయి. ఒకే ఇంట్లో ఉన్నా సరే కొంతమందికి సపరేషన్ సిచ్యువేషన్స్. మీది సోల్మేట్ కనెక్షన్, సోల్మేట్ వేరు, ట్విన్ ఫ్లేమ్ వేరండి. ప్రజెంట్ అయితే ఇది సోల్మేట్ కనెక్షన్ మాత్రమే వచ్చింది. వాళ్ళకి మ్యాక్సిమం రియూనియన్ అయితే దగ్గరలోనే ఉంది అని ఇక్కడ చెప్తున్నారు. కొంతమందికి సపరేషన్ అనేది మేబీ 5 మంత్స్ అవ్వచ్చు. 5 మంత్స్ నుంచి సపరేషన్లో ఉన్నారు కొంతమంది. కొంతమంది 8 months, 8 days, 8 weeks, 8 months, 8 year, 8 weeks నుంచి కూడా కొంతమంది సపరేషన్లో ఉన్నారు. కొంతమంది ఏంటంటే 5 డేస్, 5 వీక్స్ ఇలా 5 వీక్స్ వరకు ఉన్నారు.
నెక్స్ట్ ఏంటంటే ఈ రిలేషన్ని కెరియర్ అండ్ మీ రిలేషన్ అండ్ ఫ్యామిలీని కలిపి బ్యాలెన్సింగ్ చెయ్యాలి, మీకు న్యాయం చెయ్యాలి అనుకుంటున్నారు. మీ కెరియర్ ఫోకస్లో ఏంటంటే మీతో ఫ్యామిలీని కూడా ఏర్పాటు చేసుకోవాలి. మేబీ వాళ్ళకి ఫ్యామిలీ ఉన్నా మీకు కూడా కెరియర్ని సరైన రీతిలో పెట్టి మీతో ఫ్యామిలీని ఏర్పాటు చేసుకోవాలి అని వాళ్ళైతే అనుకుంటున్నారు. నెక్స్ట్ దీనికి క్లారిఫికేషన్ చేస్తూ చూద్దాం. Clarification cards. Universe, gratitude, gratitude, gratitude. Ace of swords clarification card ఏంటి చెప్తారు? Ace of swords, Ace of swords clarification card, Ace of swords clarification cards, Ace of swords clarification card ఏమిస్తారు చెప్పండి universe? Gratitude, gratitude. Ace of swords clarification card. Same ace of స్వార్డ్స్కి ace of స్వార్డ్సే వచ్చిందండి. అంటే వాళ్ళు న్యూగా కొత్త కొత్త ఐడియాస్తో మీ వైపు రావాలి అనుకుంటున్నారు. న్యూ బిగినింగ్ కెరియర్ విషయంలో పెట్టారు. వాళ్ళ ఆలోచనలన్నీ కెరియర్ ఫోకస్గా న్యూ బిగినింగ్ చేశారు అని చెప్తున్నారు. The Hierophant, the Hierophant clarification card, the Hierophant clarification card, the Hierophant clarification card. Stucked పొజిషన్లో అయితే ఉన్నారు. అంటే అక్కడ దేవతారాధన కొంతమంది చేస్తున్నారు. ఎక్కడైతే ప్రజెంట్ ఉన్నారో అక్కడ స్టక్డ్ అయిపోయి ఉన్నారండి వీళ్ళు. తలక్రిందులుగా ఉన్నారు. అంటే ఎటు వెళ్ళాలో అర్థం కాక తలని పట్టుకొని తలక్రిందులు అయ్యారు అని చెప్తున్నారు. ప్రజెంట్ సిచ్యువేషన్ వాళ్ళది అలా ఉంది. Eight of swords clarification card, Eight of swords clarification card, Eight of swords clarification card ఏంటి? వాళ్ళు అక్కడ ఉండే సిచ్యువేషన్లో బాధపడుతున్నారు, కానీ మీతో న్యూ బిగినింగ్ చెయ్యాలి, రియూనియన్ కావాలి, హ్యాపీ ఫ్యామిలీ కావాలి, అక్కడి నుంచి ఎలా అయినా రావాలి అని అయితే అనుకుంటున్నారు. మిస్సింగ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. Four of cups, Four of cups clarification card, Four of cups clarification card.
చూడండి, వాళ్ళకైతే కంటి ముందు చాలా ఆప్షన్స్ ఉన్నాయి. మేబీ ఏదైనా అవ్వచ్చు, కానీ వాళ్ళైతే మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు, భయపడుతున్నారు. కానీ వాళ్ళు ప్రజెంట్ అయితే ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అనుకుంటున్నారు. వాళ్ళు మీకు ఫ్యామిలీకి, నెక్స్ట్ ఏంటంటే వాళ్ళు ఉండే సిచ్యువేషన్కి, జాబ్కి, వీటికి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అనుకుంటున్నారు. Knight of Cups, Knight of Cups clarification card, Knight of Cups clarification card, Knight of Cups clarification card, King of Wands. వాళ్ళైతే ప్రజెంట్ మీ మీద ప్రేమ ఉంది, హానెస్ట్గా ఉన్నారు, చాలా ప్రేమిస్తున్నారు. కానీ ఫాస్ట్ ట్రావెలింగ్తోని రావాలనుకుంటున్నారు. కానీ ప్రజెంట్ అయితే వాళ్ళ వర్క్ విషయంలో కెరియర్ ఫోకస్గా ఉన్నారు. ఇక్కడ చూడండి, పెంటికల్స్ ఎనర్జీ, వ్యాన్స్ ఎనర్జీ వచ్చింది. కాబట్టి వర్క్ కెరియర్ ఫోకస్ అంటే ఇది ఉంటేనే, మనీ ఉంటేనే కెరియర్ అనేది ఇంప్రూవ్మెంట్ అవుతుంది, మనీ ఉంటేనే నేటి సమాజంలో బ్రతకగలము అనే ఉద్దేశంతో వాళ్ళు ఏంటంటే కెరియర్ ఫోకస్గా వెళ్ళారు. మీకు అందుకే ఇగ్నోర్ చేశారు, అందుకే మీరు సెపరేషన్లో ఉన్నారు అని అనుకుంటున్నారు. Two of Cups clarification card, Two of Cups clarification card, the Hierophant. Same ఇక్కడ the Hierophant, Two of Cups అంటే ప్రజెంట్ వాళ్ళు మిమ్మల్ని ఒక దేవతలా పూజిస్తున్నారు, దేవత అనుకుంటున్నారు. మీరే వాళ్ళకి అన్ని విషయాల్లో కూడా లక్ష్మీ కటాక్షం, దేవత లేదా దేవుడు అనుకుంటున్నారు. మీరే అన్ని విషయాల్లో వాళ్ళని హ్యాపీగా ఉంచుతారు, మీ దగ్గర ఉంటే వాళ్ళకి ఆనందంగా ఉంటుంది అనుకొని అంటున్నారు. ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్, దెబ్బలాట్లు ఉండే ప్లేస్లో, జాబ్ ప్లేస్లో దెబ్బలాట్లు అవుతున్నాయండి. వాళ్ళు ఉండే ప్లేస్లోనైతే ఇక్కడ దెబ్బలాట్లు కనిపిస్తున్నాయి, మీతో కాదు. కొంతమంది దెబ్బలాట్లు పెట్టుకుంటున్నారని కూడా భయపడుతున్నారు, కానీ వాళ్ళు మీతో కాదు, ప్రజెంట్ అక్కడ ఉండే సిచ్యువేషన్లో దెబ్బలాట్లు పడుతున్నారు అని చెప్తున్నారు. చూద్దాం ఏమొస్తుందో. Five of Wands clarification card, Five of Wands. వాళ్ళు ఉండే సిచ్యువేషన్లో మాత్రమే దెబ్బలాట్లు అవుతున్నాయి, మీ దగ్గర అయితే కాదు. వాళ్ళు ఉండే సిచ్యువేషన్లో వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ కెరియర్ ఫోకస్గా వెళ్ళారు కాబట్టి వాళ్ళు ఏంటంటే అక్కడ సిచ్యువేషన్లో దెబ్బలాట్లు ప్రజెంట్ ఉన్నాయి. Two of Pentacles, Two of Pentacles clarification card, Two of Pentacles ఆలోచిస్తున్నారు వర్క్ విషయంలో అండ్ కెరియర్ మీ విషయంలో, ఇద్దరి విషయంలో కూడా బ్యాలెన్సింగ్ చెయ్యాలి అనుకొని ఎక్కువగా థింకింగ్ చేస్తున్నారు ఇక్కడ. జస్టిస్ క్లారిఫికేషన్ కార్డ్. మీకు న్యాయం చేస్తారండి, కానీ వర్క్ బర్డెన్లో ఉంటున్నారు.
జై శ్రీరామ్.
కష్టపడైనా సరే మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు, మీరే వాళ్ళకి కావాలి. కానీ వర్క్ హెవీగా వర్క్ చేస్తున్నారు, వర్క్ బర్డెన్ వర్క్లో ఉంటున్నారు. అందుకే కానీ అక్కడ నుంచి అయితే మీ దగ్గరికి కష్టపడైనా సరే మీతోనే లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది అనే ఉద్దేశంతో మీ దగ్గరికే రావాలి. హార్డ్ వర్క్ చేసైనా సరే మీ దగ్గరికి వాళ్ళు వస్తారు అని చెప్తున్నారు. Ten of Pentacles, Four of Pentacles. బాధపడుతున్నారు, కెరియర్ ఫోకస్గా ఆలోచిస్తున్నారు, మీతో హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నారు. ప్రజెంటు వాళ్ళు కెరియర్ ఫోకస్గా వెళ్ళడం వల్ల మీరు బాధపడుతున్నారు అనుకొని వాళ్ళకి తెలుసును. వాళ్ళు కూడా ఈ విషయంలో బాధపడుతున్నారు. నాకు టైం దొరకట్లేదు, నేను ఏం మాట్లాడలేకపోతున్నాను, ఎలా అర్థం చేసుకుంటున్నారు అని ఈ విధంగా ఆలోచిస్తున్నారు. మీరేంటంటే కొంతమంది వర్క్ పెట్టుకోవడం బెటర్. మీరు ఎక్కువగా థింక్ చేయకుండా వర్క్లో ఉన్నట్లుగా అయితే వాళ్ళు వస్తారు. మీకైతే రీయూనియన్ ఉంది, ఖచ్చితంగా రీయూనియన్ ఉంది. ఇగోటి మీ గురించి మీతో ఫ్యామిలీ ఏర్పాటు చేసుకోవాలనే ఉద్దేశంతో మనీ ఫోకస్డ్గా కెరియర్ అంటే జాబ్కు వెళ్ళాలి, జాబ్కు వెళ్తేనే మనీ వస్తుంది. ఆ ఉద్దేశంతో ప్రజెంట్ వాళ్ళ ఆలోచనలన్నీ మనీ ఫోకస్ మీదే ఉంది, కెరియర్ ఫోకస్ మీద పెట్టుకున్నారు అని చెప్తున్నారు.